Avani Sudhi వాడిన తర్వాత గ్రీనరీ పెరిగింది, బూజు తగ్గిపోయింది. ఆ బూజు ఉండడం వల్ల ఆకులు తొందరగా రాలిపోయాయి, ఎండిపోయి. ఇప్పుడు ఆకులు బాగా నిలబడుతుంది, ఆకులు నిలబడుతున్నాయి, కాయలు కూడా బాగా పెరిగాయండి. గండాలు టేస్ట్ బాగున్నాయని అంటారండి. ఈ Avani Sudhi వాడిన తర్వాత 10 కట్టలు తగ్గిన పంట బాగానే ఉందండి. దీన్ని వాడిన వల్ల అంటే 10 కట్టలు తగ్గింది. వరిలో పర్ ఎకర్కి ఒక 5 బ్యాగ్స్ ఎక్స్ట్రా కనిపిస్తుంది. అంటే మామూలు ఇంత ముందు పండేదానికన్నా ఒక అంటే వరిలో ధాన్యంలో కూడా ఒక కొద్ది షైనింగ్ కూడా పెరుగుతుంది. అదే ఎల్లో వస్తా చూసారా, ఇంత ముందు కొద్ది రెడ్డిష్, ఇప్పుడు కాస్త బ్రైట్నెస్ కనిపిస్తుందండి గింజలు.
అందరికీ నమస్కారం. Mutate company యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. మనం ఇప్పుడు ఈస్ట్ గోదావరి జిల్లా కాట్రేనికోన మండలం కొత్తపాలెం గ్రామంలో ఉన్నాము. మనతో పాటు నాగేశ్వరరావు గారు ఉన్నారు. నాగేశ్వరరావు గారు తన 5 ఎకరాల కొబ్బరి తోటకి Mutate Company వారు Avani Sudhi వాడారు. ఇది వాడటం వల్ల తను ఏం మార్పు గమనించారనే విషయాన్ని తెలుసుకుందాము. నాగేశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు మన Mutate Company వారి Avani Sudhi ఎన్ని సంవత్సరాలు పెట్టి వాడుతున్నారు?
మోర్ దెన్ 3 ఇయర్స్ అంటే 4 ఇయర్స్ అనుకున్నామండి.
ఇక్కడ ఏమేమి పంటలు ఉన్నాయి?
ఇక్కడ కొబ్బరి, వరి, అరటి 3 పంటలు బాగా పండుతాయండి.
మీరు వ్యవసాయం ఎన్ని సంవత్సరాలు పెట్టి చేస్తున్నారండి?
నేను వ్యవసాయం 30 ఇయర్స్ నుంచి చేస్తున్నానండి.
ఈ 5 సంవత్సరాల కొబ్బరి తోట వయసు ఎంత ఉంటుంది?
25 ఇయర్స్ ఉంటుందండి. ఒక్కొక్క మొక్కకి 20 మోర్ దెన్, కొన్ని 25, కొన్ని మోర్ దెన్ 25, బిలో 30. కొన్ని మొక్కలు అయితే 10 ఇయర్స్ అట్లాగే. అంటే ఇది వేస్టేజ్ ఉన్నప్పుడల్లా మళ్ళీ కొత్త మొక్క నాటుతూ ఉంటే అట్లా సైకిల్ నడుస్తూ ఉంటుంది.
Avani Sudhi ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
4 సంవత్సరాల నుంచి వాడుతున్నామండి. శాంపుల్గా వాడితే అది దీని ఉపయోగం బాగా కనిపించిందండి. కొబ్బరి చెట్ల ఆకులు బూజు బారిపోయినట్టుగా ఉండేవండి. Avani Sudhi వాడిన తర్వాత గ్రీనరీ పెరిగింది, బూజు తగ్గిపోయిందండి. ఆ బూజు ఉండడం వల్ల ఆకులు తొందరగా రాలిపోయాయి, ఎండిపోయి. ఇప్పుడు ఆకులు బాగా నిలబడుతుంది, ఆకులు నిలబడుతున్నాయి, కాయలు కూడా బాగా పెరిగాయండి. గండాలు టేస్ట్ బాగున్నాయని అంటారండి. సరే, అట్లాగే వరికి కూడా వాడి చూసాము. వరిలో కూడా మంచిగా ఉపయోగం కనిపిస్తుందండి. వరిలో అంటే ఇంతకు ముందు వెన్ను చిన్న చిన్నగా ఉండేది. ఇది వేసిన తర్వాత వెన్ను కొద్ది పెద్ద సైజ్ వస్తుంది. పెద్ద సైజ్ వస్తుందంటే ఆటోమేటిక్గా పంట బాగా పెరుగుతుంది అన్నమాట. దానివల్ల మాకు బెనిఫిట్ కనిపించి వేరు వేరు కొద్ది కొద్దిగా అలా డెవలప్ పెంచుతూనే ఉన్నాము.
పంట దిగుబడిలో ఎంత తేడా ఉంటుంది మరి వరిలో?
వరిలో పర్ ఎకర్కి ఒక 5 బ్యాగ్స్ ఎక్స్ట్రా కనిపిస్తుంది. అంటే మామూలు ఇంత ముందు పండేదానికన్నా ఒక అంటే వరిలో ధాన్యంలో కూడా ఒక కొద్ది షైనింగ్ కూడా పెరుగుతుంది. అదే ఎల్లో వస్తా చూసారా, ఇంత ముందు కొద్ది రెడ్డిష్, ఇప్పుడు కాస్త బ్రైట్నెస్ కనిపిస్తుందండి గింజలు. కొబ్బరిలో కూడా గెలకి ఇంతకు ముందు 5-10 కాయలు ఉండేవి. ఇప్పుడు ఒక్కొక్క గెలకి 5 కాయలు పెరిగినట్టుగా, అంటే 15 కాయలు ఉంటున్నాయి. దాన్ని బట్టి మాకు ఒక క్రాప్ అంటే 45 డేస్ ఒకసారి దాన్ని కట్ చేస్తూ ఉంటాం. ఒక 1000 కాయలు మొత్తం మీద పెరిగినట్టుగా కనిపిస్తుంది.
5 ఎకరాల మీద ఒక 1000 కాయలు
45 డేస్కి, ఎవరి 45 డేస్కి మేము దీన్ని కటింగ్ మనుషులు పెట్టి చేస్తూ ఉంటాం.
ఓకే.
రైతుకి ఎంతో ఉపయోగకరమైన ప్రోడక్ట్ ఇది. వాడితే చాలా వాళ్ళకి మంచి హెల్ప్ ఉంటుంది. కెమికల్ ఫర్టిలైజర్స్ తగ్గుతుంది దీని ప్రభావం వల్ల. అంటే ఇంతకు ముందు 10 బ్యాగ్స్ వాడేవాళ్ళు, పర్ బ్యాగ్ 50 kg ఏదైతే ఏ నాణ్యత కోరమండలం అని, యూరియా అని, పొటాష్ అని ఉంది. ఇప్పుడు 20 వాడుతున్నాం, 20 బ్యాగ్స్. ఇది వాడిన తర్వాత
ఇవి ఎన్ని వాడుతున్నారు 5 ఎకరాల మీద?
ఈ 3 ప్యాకెట్లు వేస్తున్నామండి మొత్తం తోటకి. ఈ అవని శుద్ధి వాడిన తర్వాత 10 కట్టలు తగ్గిన పంట బాగానే ఉందండి. దీన్ని వాడిన వల్ల నాకంటే 10 కట్టలు తగ్గింది.